ప్రభునందు ప్రియులారా, నేటి సువిశేష పఠనము పునీత మత్తయి గారు రాసిన శుభవార్త ఆరవ అధ్యాయము వచనములు ఏడు నుంచి. అన్యుల వలె మీరు అనేక పదములతో మీరు ప్రార్థింపవలదు, మీరిట్లు ప్రార్థింపుడు: పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పవిత్రపరపబడునుగాక. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరులారా, నేటి మన ధ్యానాంశం ప్రార్ధన అనే నీ సూత్రము నీకు ఫలాన్నిస్తుందా? నేటి సువిశేష పఠనంలో ప్రభువు పరలోక ప్రార్థనను గురించి తెలియచేస్తూ ఉన్నారు. అన్యులు చేసే ప్రార్థన గురించి ప్రస్తావిస్తూ యేసు ప్రభు వారి ప్రార్థనలో వ్యర్థ పదాలను ఎత్తి చూపుచూ ఉన్నారు. ఎక్కువ పదాలు, నానార్థాలు, సుందరమైన భాష వాడితే దేవుడు తమ ప్రార్థనను తొందరగా ఆలకిస్తాడని వారి నమ్మకము. కానీ యేసు ప్రభు తన శిష్యులకు వారిని అనుకరించవద్దని స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా దేవుడు మన మనస్సు, మన అవసరాలను తెలిసినవాడు. అందుకే వారికి ఒక ఉన్నతమైన సులువైన ప్రార్థనను నేర్పిస్తూ ఉన్నాడు. అదే ప్రభు ప్రార్థన లేదా పరలోక ప్రార్థన. దీనిని అర్థవంతముగా జపించడం వలన ముఖాముఖి దేవునితో సంభాషించినట్లు అవుతుంది. ఈ ప్రార్థనలో మనము తండ్రిని, ప్రియబిడ్డలారా, ఒకసారి పునీత బెనడిక్ట్ గారు గుర్రంపై ప్రయాణం చేస్తూ ఉన్నారు. పొలం పని పూర్తి చేసుకుని కాలినడకన ఇంటికి వస్తున్న ఒక రైతు ఎదురయ్యాడు. బెనడిక్ట్ గారు బాగున్నావా అని అడిగారు. రైతు, నీ జీవితమే బాగుంది, నీలా నేను కూడా మఠవాస జీవితాన్ని అలవాటు చేసుకుని ఏవో ప్రార్థనలు చేసుకుంటూ ఉంటే బాగున్ను, అవసరమైనప్పుడల్లా నీలాగా నేను గుర్రం పైన ప్రయాణం చేయవచ్చు కదా అన్నాడు. అందుకు బెనడిక్ట్ గారు రైతుకు ధైర్యం చెప్పాలని, మరి నీకు ప్రార్థన చేయడం వచ్చా అని అడిగాడు. రైతు వచ్చు అన్నాడు. బెనడిక్ట్ అయితే చివరి వరకు ఏకాగ్రతతో తప్పులు లేకుండా ప్రార్థన చెబితే గుర్రాన్ని ఇస్తాను అన్నాడు. అయితే రైతు ప్రారంభించాడు. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక అని అకస్మాత్తుగా ఆగిపోయాడు. కళ్ళు మూసుకొని చేస్తున్న ప్రార్థనను అకస్మాత్తుగా ఆపేశాడు. అప్పుడు రైతు, అయ్యా, గుర్రానికున్న కళ్ళం కూడా ఇస్తారు కదా అని తిరిగి ప్రశ్నించాడట. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఏమి నేర్చుకుంటున్నాము దీని నుంచి అంటే, ఏకాగ్రతతో ప్రార్థన చేయడము మనము నేర్చుకోవాలి.
నీవు దేవునికి మొదట ప్రాధాన్యత ఇస్తే అప్పుడు నీకు దేవుడు ప్రాధాన్యత ఇస్తాడు. అందుకే ఈ రోజున ఈ ప్రార్థన గురించి ప్రభు సువిశేషంలో తెలియచేస్తున్నారు. ఇంతకీ ప్రార్థన అంటే ఏమిటి? సర్వేంద్రియాలను సర్వేశ్వరుని వైపు మరల్చి ఏకాగ్రతతో దేవుని యందు లీనమై దైవానుగ్రహం పొందడమే. దేవునితో సత్సాంగత్యము కలిగి సహవాసము కలిగి సంభాషించడమే. ప్రియబిడ్డలారా, ఇద్దరు వ్యక్తులు మాట్లాడితే సంభాషణ అవుతుంది. అదే వ్యక్తి దేవునితో ముచ్చటిస్తే ప్రార్థన అవుతుంది. మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనము దేవునితో సంభాషిస్తున్నామా? దేవునితో మాట్లాడుచున్నామా? ఏకాగ్రత కలిగి సర్వేంద్రియాలను ఆధీనంలో ఉంచుకొని ప్రభువు నేర్పించిన పరలోక ప్రార్థనను మనము జపించగలుగుచున్నామా? రెండవదిగా, ఎవరికి మనం ప్రార్థన చేస్తున్నాం? మనము తండ్రికి ప్రార్థన చేయాలి. అందుకే పరలోక జపంలో పరలోకమందున్న మా తండ్రి మీ నామం పూజింపబడునుగాక అంటాం. అంటే తండ్రిలో మన నమ్మకాన్ని, మన విశ్వాసాన్ని, మన ప్రేమను ఆయన పైన ఉంచి మనము ఆయనపై ఆధారపడుతున్నాము కాబట్టి ఆయనకు ప్రార్థన చేస్తాం. మూడవదిగా, ఎందుకు ప్రార్థన చేస్తున్నాము అంటే మనలను కాపాడడం కొరకు. ప్రభునందు ప్రియబిడ్డలారా, క్రైస్తవుడు అనేటువంటి వాడు ఈ ప్రపంచంలో జీవించాలి అంటే ఒక ఆయుధాన్ని చేపట్టాలి. ఆయుధమే ప్రార్థనాయుధం. ఒక యుద్ధకారుడు ఏ విధముగా యుద్ధ భూమిలో ఆయుధాన్ని ధరించి శత్రువునితో పోరాడుతాడో, అలాగే ప్రతి క్రైస్తవుడు కూడా ప్రార్థననే ఆయుధాన్ని ధరించి ఈ లోకములో జీవిస్తున్న ఈ సాతాను శత్రువులను జయించగలగాలి. అందుకే మనం ప్రార్థన చేస్తాం. శోధనల నుండి కాపాడండి, ఇబ్బందుల నుండి కాపాడండి, ఇక్కట్ల నుండి కాపాడండి అని ప్రార్థన చేస్తాం. ఇక నాలుగవదిగా ప్రియబిడ్డలారా, ఏ విధముగా ప్రార్థన చేయాలి? ప్రభు అంటున్నారు, వ్యర్థ పదాలతో మాటలతో ప్రార్థించొద్దు, కపట వేషధారుల వలె ప్రార్థించొద్దు, పరిసయ్యులు వలె దీర్ఘకాల జపములు చెప్పొద్దు అని మత్తయి శుభవార్త ఆరవ అధ్యాయము ఏడు ఎనిమిదో వచనములో, ఐదో ఆరు వచనములో, మత్తయి శుభవార్త ఇరవై మూడు పద్నాలుగు వచనాల్లో మనకు కనిపిస్తుంది. మరి ఎలా ప్రార్థించాలి? అదుగో ఈ రోజున ప్రభు ఒక ఫార్ములా, ఒక సూత్రాన్ని మనకు రివీల్ చేస్తూ ఉన్నాడు, బయలుపరుస్తూ ఉన్నాడు. అదే పరలోక ప్రార్థన. మనము లెక్కలను చేసినప్పుడు ఏ విధముగా సరైన ఫార్ములాను ఉపయోగించి ఆ లెక్కకు కావలసినటువంటి జవాబును మనం పొందుకుంటామో, మన తలంపులు, మన క్రియలు, మన కోరికలు నెరవేరాలి అంటే ప్రభు నేర్పించిన ఈ పరలోక ప్రార్థన అనే సూత్రాన్ని ఉపయోగిస్తే మనకు సరైన జవాబు దొరుకుతుంది. చివరగా పరలోక ప్రార్థన. పరలోక ప్రార్థన ఏడు విన్నపాలను కలిగి ఉంది. అందులో మొదటిది పరలోకమందున్న అంటే మన విశ్వాసాన్ని బయలుపరుస్తున్నాం. నా తండ్రి అంటే మన సంబంధాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాం. మీ నామం పూజింపబడునుగాక అంటే ప్రభునామాన్ని గౌరవించి అంగీకరించి ఆయనకు మహిమ కీర్తి కలగాలని మనము కోరుకుంటూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం. మీ రాజ్యం వచ్చునుగాక అంటే నీతి, నిజాయితీ, సమాధానము ఎక్కడ ఉందో అదే ప్రభు రాజ్యము. దీనికోసమే మనము ప్రాకులాడుతూ ఉన్నాం. నీ చిత్తము కలుగునుగాక అంటే మనలను సంపూర్ణంగా అర్పించుకొనుచు ఉన్నాం. అనుదిన ఆహారాన్ని దయచేయండి అంటే ఆత్మకు శరీరానికి కావలసినటువంటి ఆహారాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. ఇక చివరిసారిగా పరులను క్షమించండి అంటే మనము ఇతరులను క్షమించాలి, ఇతరులు మనలను క్షమించాలని మనం కోరుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరులారా, ఇంత అర్థవంతమైనటువంటి ప్రార్థన ప్రభు నేర్పించాడు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు ఎంతో అర్థవంతమైనటువంటి పరలోక ప్రార్థనలో అర్థమెరిగి భక్తితో ఆచరిస్తే ఆ దేవుడు ఎల్లప్పుడూ మన అవసరాలను తీరుస్తాడు. ఆత్మపరిశీలన చేసుకుందాం. మరి మనము చేసే పరలోక ప్రార్థన, మనం చేసే ప్రార్థన అర్థవంతముగా ఉంటుందా లేదా? లేదా రోబోటిక్ ప్రార్థనలు మనము జరుపుతూ ఉన్నామా? యంత్రాంగిక ప్రార్థనలు మనము జరుపుతూ ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకుంటూ ప్రభు నేర్పించిన ఈ సరైన ఫార్ములాను ఉపయోగించి మనం ప్రార్థించగలిగితే సరైన జవాబులను మనము పొందుకోగలము. ఆ ప్రభువుకి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను చేసే ప్రార్థన అర్థమెరిగి భక్తితో ప్రార్థించే మనస్తత్వాన్ని మాకు ప్రసాదించండి.
Alleluia, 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 alleluia.